జీవీఎంసీ మెకానికల్ విభాగంలో సిసిఎస్ మరియు స్వీపింగ్ మిషన్లకు సంబంధించిన టెండర్లో ప్రజాప్రతినిధులు, ఉన్నతాధికారులు అవినీతి జరిగిందంటూ gvmc commissioner కేతన్ గార్గ్కి కార్పొరేటర్ మూర్తి యాదవ్ లిఖితపూర్వకంగా ఫిర్యాదు చేశారు. దీనికి సంబంధించి మరింత సమాచారాన్ని మా bureau chief Sridhar corporator Murthy యాదవ్తో face to face.
జీవీఎంసీలో మెకానికల్ విభాగంలో సిసిఎస్ స్వీపింగ్ మిషన్ల టెండర్ల అంశంలో అవినీతి జరిగిందంటూ దీనిలో ప్రజాప్రతినిధులు, ఉన్నతాధికారులు కూడా ఉండే అవకాశం ఉందంటూ ఒక ఆరోపణ అయితే వినిపిస్తుంది. దీనిపై ఏంటంటే ఈరోజు జీవీఎంసీ కమిషనర్కి కార్పొరేటర్ మూర్తి యాదవ్ గారు కంప్లైంట్ అయితే ఇవ్వడం జరిగింది. మనతో మూర్తి యాదవ్ గారు ఉన్నారు. సార్ చెప్పండి.
క్లోజ్డ్ కాంపాక్ట్ సిస్టమ్ పేరుతో ఏవైతే స్వచ్ఛ భారత్ మెషిన్స్ ఏవైతే ఉన్నాయో ఆ స్వచ్ఛ భారత్ మెషిన్స్ 4 జోనుల్లో, అంటే టౌన్ కొత్త రోడ్డు దగ్గర నుంచి కాపులపాడు డంపింగ్ యార్డు తరలించే చెత్త వాహనం ఏదైతే ఉందో కాంపాక్ట్ సిస్టమ్ ద్వారాగానే, అలాగే గాజువాక నుంచి కాపులపాడికి, చిమలాపల్లి నుంచి కాపులపాడికి, ముడిసల్లావ నుంచి కాపులపాడికి, ఈ 4 జోన్ల నుంచి ఉన్నటువంటి వాహనాలని ఆపరేషన్ అండ్ మెయింటెనెన్స్ నిమిత్తం రాషా అనేటువంటి కంపెనీ ఏదైతే గత 6 ఏళ్ళుగా నిర్వహిస్తుందో భారీ అక్రమాలు చోటు చేసుకున్నాయి. వాహనాలు తిప్పకుండానే డీజిల్ లక్షల రూపాయల్లో డ్రా చేశారని చెప్పి సాక్షాత్తు gvmc commissioner కేతన్ గార్గ్ గారు ఫైనల్ నోటీస్ కూడా జారీ చేశారు. 57 లక్షల రూపాయలు సుమారు అవకతవకలు జరిగినాయి, అది వాళ్ళ బిల్ నుంచి రికవరీ చేయాలని చెప్పి. అదే కాకుండా 36 లక్షల రూపాయలు వాళ్ళు పని వాళ్ళు పెట్టడంలో కానీ పని నాణ్యతలో కానీ లోపం వాటిల్లిందని చెప్పి మొత్తం సుమారు 87 లక్షల రూపాయలని రికవరీ చేయాలి. కేవలం 5 నెలలకి ఒక్క జోన్లోనే, జోన్ 6లోనే జరిగినటువంటి భారీ అవినీతి ఏదైతే ఉందో అది తేటతెల్లమైంది. కౌన్సిల్లో పెద్ద ఎత్తున డిస్కస్ చేశాం. ఈ యొక్క అవినీతి కార్యక్రమం ఏదైతే జరిగిందో మిగతా జోన్లో కూడా ఎంత మాత్రం జరిగిందనేది చూస్తే జోన్ 4లో 11 లక్షల రూపాయల మేరకు కేవలం 4 నెలల్లోనే డీజిల్ అక్రమంగా డ్రా చేశారని, అదేవిధంగా చీమలాపల్లిలో 2,95,000 రూపాయలు 4 నెలలకి డీజిల్ అక్రమంగా డ్రా చేశారని, ఇలాగ చూసుకుంటూ పోతే రాషా సంస్థ అన్యాయంగా అక్రమంగా జీవీఎంసీ దగ్గర నుంచి డీజిల్ని లక్షల రూపాయలు డీజిల్ని డ్రా చేశారు కాబట్టి ఆ డబ్బుల్ని రాషా సంస్థ నుంచి వసూలు చేయాలి. వాళ్ళకి ఇచ్చేటువంటి బిల్లులో ఇవి జీవీఎంసీ మినహాయించిన తర్వాత మిగతా బిల్లు చేయాలి. ఎందుకు బిల్స్ చేయటం లేదు? రాషా సంస్థ మళ్ళీ ఇవాళ టెండర్లో ఏదైతే ఖరారు చేయడానికి ఆఖరి రోజు ఏదైతే ఉందో మధ్యాహ్నం 3 గంటలకి రాషా సంస్థ కట్టబెట్టడానికి ప్రభుత్వం ఉన్నటువంటి ముగ్గురు మంత్రులు, ఇద్దరు సీనియర్ ఐఏఎస్ అధికారులు ఎందుకు ఒత్తిడి తీసుకొస్తున్నారు gvmc commissioner మీద కానీ స్థానిక ప్రజాప్రతినిధుల మీద కానీ? అంటే రాషా సంస్థకి ఒక పనులు చేయకుండా అన్యాయంగా ప్రజల పన్నుల రూపంలో కడుతున్న సొమ్ముని జీవీఎంసీ ఏదైతే పారిశుద్ధ్య విభాగానికి సంబంధించి చెత్త తరలించేటువంటి కార్యక్రమం ఏదైతే ఉందో దాంట్లో పెద్ద ఎత్తున అక్రమాలు పాల్పడుతున్నటువంటి వైనం ఏదైతే ఉందో దాని మీద ఎందుకు చర్యలు తీసుకోవటం లేదు? అంతేకాకుండా రాజరాజేశ్వరి అనేటువంటి సంస్థ స్వీపింగ్ మిషన్ల విషయమై పెద్ద ఎత్తున గతంలో కూడా 2023లోని ఏదైతే విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్లో బ్లాక్ లిస్టులో పెట్టినటువంటి కంపెనీ తెలంగాణ రాష్ట్రం మొత్తం ఆ యొక్క రాజరాజేశ్వరి కంపెనీని బాయ్కాట్ చేసి బ్లాక్ లిస్టులో పెట్టింది. అటువంటి సంస్థకి ఇప్పుడు మళ్ళీ స్వీపింగ్ మిషన్ కాంట్రాక్ట్ ఇచ్చే కార్యక్రమం జరుగుతుంది. నిన్న కూడా నోటీసులు జారీ చేశారు. వాళ్ళు అక్రమంగా వెహికల్స్ తిప్పకుండా వెహికల్స్ని మరామతు సేవలో ఉంటుండగానే డబ్బులు డ్రా చేస్తున్నారని చెప్పి వాళ్ళకి మళ్ళీ ఇవాళ 1 CMD sweeping మిషన్లు టెండర్లు కట్టబెట్టేటువంటి కార్యక్రమం చేస్తారు. అంటే ప్రజాప్రతినిధుల సిఫార్సు, మంత్రుల సిఫార్సులు, ఐఏఎస్ అధికారుల సిఫార్సులు ప్రభుత్వంలో కనుక ఇలా చేస్తూ ఉంటే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు చెడ్డ పేరు తీసుకొచ్చే కార్యక్రమం చేస్తున్నారు వీళ్ళు. ఖచ్చితంగా ఇప్పటికైనా వాళ్ళు కాంట్రాక్టర్స్ ఇద్దరు వైసీపీ హయాంలో జగన్మోహన్ రెడ్డి తొత్తులుగా ఉన్నటువంటి కాంట్రాక్టర్స్, అటువంటి వైసీపీ సంస్థలు చెందినటువంటి కాంట్రాక్టర్లను మళ్ళీ కొనసాగించడంలో ఆంతర్యం ఏమిటి? కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పారదర్శకమైన పాలన అందిస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారికి చెడ్డ పేరు తీసుకొచ్చిన కార్యక్రమం సీనియర్ ఐఏఎస్ అధికారులు ఎందుకు gvmc commissioner మీద ఒత్తిడి తీసుకొస్తున్నారు?
సో మీ ఫిర్యాదు తోటి gvmc commissioner ఎలా స్పందించారండి? ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు?
ఖచ్చితంగా చర్యలు తీసుకుంటా ఉన్నారు. ఆధారాలతో చెప్పాం, డీటెయిల్డ్గా ఇచ్చాం, వెహికల్ నెంబర్స్తో ఇచ్చాం. పూర్తి స్థాయిలో దర్యాప్తు చేసి ఆ డబ్బులు రికవరీ చేయాలి, క్రిమినల్ కేసులు పెట్టాలి వాళ్ళ మీద, అంతేగాని వాళ్ళు బ్లాక్ లిస్ట్లో పెట్టాలి. మళ్ళీ ఇటువంటి సంస్థలు ఏదైనా ఉన్నా కానీ పునరావృతం కాకుండా పనులన్నీ కూడా శుభ్రంగా జీవీఎంసీకి పేరు తీసుకొచ్చేట్టు ప్రజలకి శుభ్రంగా వాళ్ళకి డబ్బులు కట్టేటని కష్టపడి ఉన్నటువంటి gvmc commissioner గారు కానీ, మేము కానీ, సభ్యులం కానీ మేమందరం కూడా వాళ్ళ డబ్బుల్ని కాపాడాలి, వాళ్ళ డబ్బులు న్యాయ ధర్మంగా మేము ఖర్చు పెట్టాలి. ఆ కాంట్రాక్టులు దారాదత్తం చేయడంలో చాలా తప్పుడు విధానం అని చెప్పి చెప్పడం జరిగింది. చర్యలు తీసుకోండి అని చెప్పారు కమిషనర్ గారు.
జీవీఎంసీలో జరుగుతున్నటువంటి అవినీతి సంఘటనలు ఎలాంటిదైనా ఎంతటిదైనా సరే అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ వదిలిపెట్టేది లేదని చెప్పేసి అనేక అవినీతి సంబంధించినటువంటి అంశాల మీద ఫిర్యాదు చేస్తున్నటువంటి మూర్తి యాదవ్ చెప్తున్నారు. ఇప్పుడు ఈరోజు చేసినటువంటి ఫిర్యాదు ప్రత్యేకంగా మెకానికల్ విభాగంలో సిసిఎస్ కానీ అలాగే స్వైపింగ్ మిషన్ సంబంధించి కానీ టెండర్ల వ్యవహారం ఖచ్చితంగా ఇది ఉన్నతాధికారులు గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వంలో కూడా దీంట్లో ప్రమేయం ఉంది, ఖచ్చితంగా దీని మీద విచారణ జరపాలి, అన్ని విధాలా కూడా ప్రజా ఆస్తుల్ని కొల్లగొడుతున్నటువంటి ఇలాంటి వ్యవహారాలను కాపాడాలని బాధ్యత మా ప్రభుత్వానికి ఉంది. ఖచ్చితంగా దీనిపై చర్యలు తీసుకుంటారు. కమిషనర్ కేతన్ గారు కూడా దీని మీద ప్రత్యేక దృష్టి సారిస్తున్నారని చెప్పేసి మూర్తి యాదవ్ చెప్తున్నారు. కెమెరామెన్ శ్రీనివాస్తో శ్రీధర్, SVN news.